హన్మకొండ నయంనగర్ స్థానిక ప్రజలకు శుభవార్త. నయంనగర్ ప్రధాన రోడ్డుపై అత్యాధునిక సౌకర్యాలతో ఏ మరియు ఏ ఫ్యాషన్ షోరూం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా షోరూం యజమానులు మాట్లాడుతూ, ప్రజలకు అధునాతన ఫ్యాషన్ డిజైన్స్, ట్రెండీ వేర్ మరియు సరసమైన ధరల్లో అన్ని వయసుల వారికి సరిపోయే వస్త్రాలను అందించడం మా ప్రధాన లక్ష్యం. నాణ్యతపై ఎలాంటి రాజీ పడబోము అని తెలిపారు. షోరూంలో men's wear, women's wear, kids collection, party wear, ethnic wear వంటి విభాగాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
నమస్కారం. ఈ రోజు మన ఏ అండ్ ఏ ఫ్యాషన్ హన్మకొండ నయీంనగర్ చాలా మంది కస్టమర్స్ గ్రాండ్ సక్సెస్ కూడా చేస్తున్నారు. చాలా చాలా thanks. చిన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు వచ్చినా కూడా మమ్మల్ని అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మేము ప్రతి ఒక్కరికి కూడా తక్కువ మంచి క్వాలిటీ ఉన్న బట్టలు ఇవ్వాలని, తక్కువ ప్రైస్ లోనే పట్టు అనేది కూడా అందరికీ అందాలనే ఉద్దేశంతోనే మంచి రీజనబుల్ ప్రైజెస్ లో ఈ పట్టు సెక్షన్, ఈ శారీ సెక్షన్ కూడా స్టార్ట్ చేసామండి. సో దీనికి కూడా చాలా మంది రెస్పాన్స్ చాలా బాగుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు పర్ణ.
సువర్ణ.
స్టోర్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వర్కింగ్ డేస్ అండి. మన దగ్గర ఆఫర్స్ వచ్చేసి, ఓపెనింగ్ ఆఫర్ లో వచ్చేసి ఏంటంటే, మన దగ్గర థౌసండ్ రూపీస్ షాపింగ్ చేస్తే ఇంకొక thousand rupees sari ninety percent off లోనే వస్తుంది. అంటే హండ్రెడ్ రూపీస్ పే చేస్తేనే మేము ఆ శారీ ఇచ్చేస్తాం. ఏంటంటే బతుకమ్మ స్పెషల్ ఆఫర్ ఏంటంటే, ప్రీమియం ఐదు ప్రీమియం పట్టు శారీస్ తీసుకోండి, రెండు పట్టు చీరలుగా పే చేయండి. మిగిలిన మూడు పట్టు చీరలు అవి కూడా మీకు నచ్చిన పట్టు చీరలే అండి. మీకు నచ్చిన ఐదు పట్టు చీరలు సెలెక్ట్ చేసి దాంట్లో శారీ పే చేయండి. చీర మా
ఓకే.
స్పెషల్ గా ఏంటంటే, ఆడపడుచులు అందరికీ తక్కువ ధరలో ఎక్కువ మంది బట్టలు రావాలన్న ఉద్దేశంతో మేము ఈ ఆఫర్ కూడా పెట్టాము.